హాయ్ అండి, welcome back to Divyasri kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి టేస్టీ చట్నీ చేసి చూపిస్తాను. అదేనండి ఎండుమిర్చి టమాటా ఉల్లి చట్నీ. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కాలి. ఇప్పుడు ఇందులో మనం ధనియాలు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో రెడ్గా వచ్చేంత వరకు ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఒక పది నుంచి ఇరవై ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీ పచ్చని కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు అలాగే పొట్టు తీసి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని మొత్తం చల్లారనిచ్చుకోవాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసి మళ్ళీ ప్యాన్లో ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని అలాగే సన్నగా తరిగిన టమోటాను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా మగ్గనించుకోవాలి. చూడండి, ఇలా మొత్తం బాగా మగ్గిపోయాక ఇలా కలుపుతూ ఉండి ఇప్పుడు వీటిని చల్లారనిచ్చుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా చల్లార్చుకున్న దినుసులను యాడ్ చేసి మూత పెట్టి ఇలా పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా బరకగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఈ చట్నీ టిఫిన్లోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా బాగా కలుపుకొని చల్లారనిచ్చుకోవాలి ఒక గిన్నెలో వేసుకొని. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసి అలాగే కొత్తిమీర కొంచెం చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర చింతపండునున్న యాడ్ చేసుకోండి. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న ఉల్లిపాయ టమోటాని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మూత పెట్టేసి ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుంది పక్కన పెట్టేసి తిరగమాత వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో నాలుగైదు ఎండుమిర్చి రెబ్బలను కూడా యాడ్ చేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని ఇందులో కొంచెం కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంగువ ఉంటే కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మిక్సీ పట్టిన పచ్చడిని ఇలా తిరగమాతలో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎండుమిర్చి టమోటా ఉల్లి పచ్చడి తయారైపోయింది. ఇది టిఫిన్లోకి అలాగే అన్నంలోకి చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.